Hi hello, Praja Balagam channel కి welcome. మటన్ ధర కంటే నాటుకోడి ధర ఎక్కువ, లోక్‌సభలో కేంద్రాన్ని ప్రశ్నించిన YSRCP MP. Parliament శీతాకాల సమావేశంలో భాగంగా లోక్‌సభలో ఆంధ్రప్రదేశ్ లో చికెన్ ధరల అంశం చర్చకైతే వచ్చింది. మరి కడప YSRCP MP అవినాష్ రెడ్డి రాష్ట్రంలోని చికెన్ ధరల అంశాన్ని కూడా ప్రస్తావించారు. రాష్ట్రంలో నాటుకోడి ధరలు మటన్ కంటే ఎక్కువగా ఉన్నాయని కూడా ఆయన అన్నారు. అసలు ఈ ధరలు పెరిగినట్టు ప్రభుత్వానికి తెలుసా అని ప్రశ్నించారు. పౌల్ట్రీ రైతుల కోసం కేంద్రం రోగ నియంత్రణ అలాగే బయోసెక్యూరిటీ బీమా చర్యలు తీసుకుంటుందా అని కూడా అడిగారు. ఒకవేళ కేంద్రం చర్యలు తీసుకోకపోతే కారణాలు ఏంటి అని కూడా అవినాష్ రెడ్డి అయితే ప్రశ్నించారు. మరి అవినాష్ రెడ్డి ప్రశ్నకు కేంద్ర పశు సంవర్ధక శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ సమాధానం కూడా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ లో నాటుకోడి ధరలపైన క్లారిటీ కూడా ఇచ్చారు. నాటుకోడి మాంసం ధర ఐదు వందలు ఉందని, మటన్ ధర తొమ్మిది వందల వరకు ఉందని కూడా అన్నారు. నాటుకోడి ధర కంటే మటన్ ధర తక్కువగానే ఉంది అని అన్నారు. తమకు ఏపీ పశు సంవర్ధక శాఖ నుంచి సమాచారం వచ్చినట్టుగా కూడా తెలిపారు. అయితే బర్డ్ ఫ్లూ సోకి నష్టం జరిగితే పరిహారంలో భాగంగా యాభై శాతం నిధులు కేంద్రం అందజేస్తుందని కూడా కేంద్ర మంత్రి తెలిపారు. కోళ్లకు వచ్చే వ్యాధులను అరికట్టడానికి వ్యాక్సినేషన్ సహాయం కూడా అందిస్తున్నామని కూడా ఆయన అయితే అన్నారు. ఎంపీ అడిగిన మిగిలిన ప్రశ్నలు కూడా ఉత్పన్నంగా కూడా కావన్నారు. అమరావతిలో భూసేకరణ అంశం కూడా లోక్‌సభలో ప్రస్తావనకైతే వచ్చింది. అమరావతిలో భూసేకరణ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనని కూడా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే తెలిపారు. మరి ఇక YSRCP MP మిథున్ రెడ్డి అడిగిన ప్రశ్నకు సమాధానం కూడా ఇచ్చారు. భూ సమీకరణలకు సంబంధించి రైతులు చేసే ఫిర్యాదులపైన కేంద్రం సమీక్ష చేయలేదని కూడా క్లారిటీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ లో రెండు వేల నాలుగు వందల పదహారు పాయింట్ తొంభై రెండు కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద ఆమోదం తెలిపినట్టుగా కూడా కేంద్ర మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ అయితే తెలిపారు. ఇక కేంద్రం వాటా ఐదు వందల అరవై ఆరు కోట్లలో నాలుగు వందల ఎనభై రెండు కోట్లు విడుదల చేశామని కూడా అన్నారు. రాష్ట్రంలోని శ్రీకాకుళం, అనకాపల్లి, నెల్లూరులో షిప్పింగ్ హార్బర్లను కూడా నిర్మాణం పూర్తి చేసినట్టుగా కూడా తెలిపారు. టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి సమాధానం కూడా ఇచ్చారు. అలాగే రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లతోటి నెల్లూరు జిల్లా జువ్వలదిన్నెలో కూడా ఫిషింగ్ హార్బర్ పనులు పూర్తి చేసినట్టుగా కూడా కేంద్ర మంత్రి శర్బానంద్ సోనోవాల్ కూడా తెలిపారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Praja Balagam ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.